దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? ప్రత్యేకంగా ఈరోజు ఒక నూతనమైనటువంటి దినాన్ని మనకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ప్రాముఖ్యంగా ఫాదర్స్ డే. ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ప్రతి తండ్రిని కూడా దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆస్వాదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనమును చదువుకుందాం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఒక విషయాన్ని దేవాది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈరోజు మన దేవుడు మనకు తండ్రిగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, తండ్రి ఈ లోకంలో ఏం చేస్తాడు అంటే ప్రతి అవసరతలు కూడా తండ్రి తీరుస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రి మరి బిడ్డలను ప్రేమిస్తాడు. బిడ్డల కొరకు తండ్రి ఏదైనా చేస్తాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఫాదర్స్ డే మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ లోకంలో ఎంతోమంది తండ్రులకు విషెస్ చెబుతూ ఉన్నారు, కేక్ కట్ చేస్తూ ఉంటున్నారు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల కంటే మన దేవుడు శ్రేష్టమైనటువంటి వాడు. ఆయన పరలోకపు తండ్రిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటంటే, ఆయన మనలను తన యొక్క స్వారూప్యములో చేసుకున్నాడు. తన యొక్క పోలికలో దేవుడు మనల్ని చేసుకొని మనలను ప్రేమిస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప తండ్రిగా ఆయన ఉంచి ఉన్నాడు. యిర్మీయా భక్తుడు అంటాడు కదా, శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తున్నాడు, విడువక ఎడబాయక దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమలో పరిమితముగా ఉన్నాయి, కానీ దేవుని యొక్క ప్రేమ అపరిమితమైనటువంటిది. దేవుని బిడ్డలారా, అన్లిమిటెడ్ ప్రేమను దేవాది దేవుడు కలిగి ఉన్నాడు. ఆయన ఎంతగా మనం ప్రేమించాడంటే తన ప్రాణాన్ని అర్పించే, తన ప్రాణాన్ని త్యాగం చేసి మన కోసము చనిపోయినటువంటి గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. అంతగా దేవుడు మనలను ప్రేమించాడు. అంత మాత్రమే కాదు, మన తండ్రి మనలను క్షమించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎంత పాపము చేసినప్పటికీ కూడా, ఎంత వ్యతిరేకముగా మనం జీవిస్తున్నప్పటికీ కూడా, మనం ఎంత దూరముగా ఉన్నప్పటికీ కూడా మనలను ప్రేమిస్తూ ఆయన క్షమిస్తున్నటువంటి గొప్ప తండ్రిగా ఆయన ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ పరమ తండ్రి మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడిగా నుంచి ఉన్నాడు. ఈరోజు ఏదైనా కష్టం వస్తే, ఈరోజు ఏదైనా బాధ కలిగితే, మన జీవితంలో ఒక నిరుత్సాహంతో మనము ఒకవేళ కనబడితే, తండ్రి దగ్గరకు వెళితే, పరమ తండ్రి దగ్గరకు వెళితే మనలను ఆదరించే గొప్ప దేవుడు ఆయన, మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. అంత మాత్రమే కాదు, నెమ్మదినిచ్చే గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన తండ్రిలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి మరి ఒక విషయాన్ని మనం గమనిస్తే, బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసుకుంటే, మన పరమ తండ్రి వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను, పూర్వ దినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన పరమ తండ్రి మన బాధలలో దేవుని బిడ్డలారా మనకు తోడుగా ఉండి ఆయన యావత్ బాధను కూడా అనుభవించినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, ప్రేమను చూపించినటువంటి గొప్ప తండ్రి మన ఎడల సహనము, ఓర్పు కలిగి ఎంతగా దేవుని బాధ పెట్టినప్పటికీ కూడా ఆయన తన యొక్క ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఎత్తుకొనుచూ వచ్చాడంట, మోస్తూ వచ్చాడంట, కాపాడుతూ వచ్చాడంట, సహాయం చేస్తూ వచ్చాడంట. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే కాదండి, ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి మనకు కూడా దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు, మనలను ప్రేమిస్తూ ఉన్నారు. మన ప్రతి బాధలో ఆయన మనకు అండగా నిలబడుతూ ఉన్నారు. మనలను ఎత్తుకొని మోస్తున్నటువంటి గొప్ప దేవుడు. అటువంటి తండ్రిని మనం ఆరాధన చేస్తూ ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయనకు నచ్చినట్లుగా మనం జీవిస్తే కనుక, ఆయన ఆశించినట్లుగా ఈ లోకంలో మనం జీవించగలిగితే దేవుడు సంతోషపడతాడు. ఈరోజు ఆయన మన యొక్క తండ్రిగా ఉంచి ఉన్నాడు, మన పరమ కుమారిగా ఉంచి ఉన్నాడు. ఈరోజు మన జీవితాన్ని ఆయనకు అప్పగిస్తే ఆయన మనలను నిర్మించే దేవుడు, ఆయన మనల్ని మోల్డ్ చేసే దేవుడుగా, సరిచేసే దేవుడుగా, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ ఫాదర్స్ డే సందర్భంగా ప్రభుకు మన జీవితాలు మనం అప్పగించుకుందాం. ఆయన పరమ తండ్రి, మనల్ని ప్రేమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ఈరోజు మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీరు మా పరమ తండ్రిగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. కృప కలిగినటువంటి తండ్రిగా, ప్రేమిస్తున్నటువంటి తండ్రిగా, మా బాధలలో మాతో పాటు నిలబడి ఉంటూ సహాయం చేస్తున్నటువంటి గొప్ప దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆదరించండి. ప్రతి ఒక్కరికి నెమ్మదినివ్వండి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాలు అయితే అడుగుతున్నారో ప్రతి వాటిని మీరు అనుగ్రహించి సహాయం చేయమని, గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.